చాలా అంటే చాలా రుచిగా పెరుగు పచ్చడి అంటే పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. పెరుగు పచ్చడి కోసం ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. ఎండుమిరపకాయలు తొడలు తీసేసుకొని వీటిని కట్ చేసుకోవాలి. అలాగే ఈ పెరుగు పచ్చడిలోకి ఇక్కడ నేను ఎండుమిరపకాయల్లోని గింజలు ఉన్నాయి కదండి, ఈ గింజలు అనేవి వేయటం లేదు కాబట్టి గింజల్ని అలాగే ఈ మిరపకాయల్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని ఇందులోకి పెరుగు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గరిటె వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగుని చిలకాలండి. పెరుగుని ఈ విధంగా చిలికిన తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకున్న ఈ ఎండుమిరపకాయలు వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కానీ ఇరవై నిమిషాల పాటు కానీ నానబెట్టేసుకోవాలి. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి పెరుగు అనేది కొంచెం కలర్ మారుతుంది. ఇలా కొంచెం సేపు నానిన ఈ పెరుగు ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక చెంచా వరకు ధనియాలు, ఈ ధనియాలని బాండీలో వేసుకొని వేయించుకోవాలి. అలాగే ధనియాలతో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ రెండు వేగిన తర్వాత ఈ ధనియాలు జీలకర్రని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ మనం ఎండుమిరపకాయల లోపల ఉన్న గింజలు వేయలేదు కదా, కాబట్టి ఇక్కడ నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గింజలు వేసుకొని కారం అయినా తయారు చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ విధంగా కారం కొంచెం సపరేట్గా వేసుకొని అయినా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకొని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. అలాగే ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఎండుమిరపకాయలతో పాటు కరివేపాకు, అల్లం ముక్కలు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పెరుగుని ఇప్పుడు బాండీలో వేసుకొని తాలింపు మొత్తం పెరుగుకు పట్టేలాగా కలుపుకుంటే చాలు, పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ పెరుగు పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.